MLC Chandrashekar Reddy ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్టు విధానాన్ని మీరు ఎలా ఒక ఎమ్మెల్సీగా ఎలా చూస్తున్నారు?
ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి అంటే చాలా గట్స్ ఉండాలి. అంటే ఎలక్షన్స్ ఇంకొక 6-7 నెలల్లో పెట్టుకొని 6-7 నెలలకు ముందు ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అన్నది చాలా గట్స్తో తీసుకున్నటువంటి నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి ఆధారాలు లేకుండా ఉంటే ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ అరెస్టు జోలికి వెళ్ళుండేవాడు కాదు. సో ఇది నేనేమంటానంటే ఇది తప్పకుండా ఇది ప్రజాస్వామ్యంలో ఒక విప్లవం. ఇంకొక ముఖ్యమంత్రి ఎవరైనా కూడా తప్పు చేయాలంటే, ఒక మంత్రి ఒక పొరపాటు చేయాలంటే ఒక భయాన్ని కలిగిస్తుంది ఈ అరెస్ట్ అన్నది. సో ప్రజాస్వామ్యం సాధించినటువంటి విజయం అనే నేను అనుకుంటాను. ఆంగ్లేయులు మనకి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నారు ఈ భారతీయులు ఎక్కువ కాలం ప్రజాస్వామ్యాన్ని నడపలేరు అని. సో అది ఈరోజు ఎంత గొప్పగా తయారైందంటే తప్పు చేస్తే సామాన్యుడితో పాటు ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా అతీతులు కారు, ఎవరైనా కూడా తప్పు చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళాల్సిందే అని నిరూపించినటువంటి ఒక గొప్ప నిర్ణయం ఈ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్. అయితే ఈ స్కిల్ స్కామ్కి సంబంధించి కొంతమంది ఏమో అరెస్ట్ సక్రమమైనదని, కొంతమంది ఏమో పొరపాటనే మాట్లాడతారు. నేను చెప్తున్నాను 100% ఈ అరెస్ట్ అన్నది సక్రమమైనది. చాలా దీంట్లో జెన్యున్గా మనకి మిస్టేక్స్ కూడా కనిపించాయి. నేను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా ఒక 5 పాయింట్స్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఈ తప్పులు ఎక్కడున్నాయి ఖచ్చితంగా ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా నేను 5 పాయింట్లని మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా క్యాబినెట్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసి ఆ క్యాబినెట్ మీటింగ్లో చెప్పిన అంశం ఏంటంటే, మన రాష్ట్రంలో ఉండే యువతకి స్కిల్ డెవలప్మెంట్ మీద అవగాహన ట్రైనింగ్ ఇద్దాము, దీనికి 3,300 కోట్లు ఖర్చు అవుతుంది, దీంట్లో కేవలం మనం 330 కోట్లు కనుక ఖర్చు పెట్టగలిగితే సీమెన్స్ వాళ్ళు 90% షేర్ ఇస్తారు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద ఇస్తారు. సో అది ఇది కలిపి మనము స్కిల్ డెవలప్మెంట్ చేయొచ్చు అంటే మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని హర్షించినారు, దాన్ని యాక్సెప్ట్ చేశారు. అయితే వెంటనే జీవో కూడా రిలీజ్ చేశారు. అదే రోజు ఒక ఎంఓయూని రాసుకున్నారు సీమెన్స్ వాళ్ళు, డిజైన్ టెక్ వాళ్ళు, మన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఈ ముగ్గురు కలిసి రాసుకునేటప్పుడు జీవోలో ఏదైతే వాళ్ళు 90% మనం 10% అని చెప్పినామో అదంతా ఎత్తేసి ఎంఓయూలో కేవలం మనము ఖర్చు పెడుతున్నటువంటి 330 కోట్లు మాత్రమే ఆర్థిక సహాయం కింద డిజైన్ టెక్ వాళ్ళకి ఇస్తాము, తద్వారా స్కిల్ డెవలప్మెంట్ని చేస్తారని చెప్పి మనం ఎంఓయూలో నోట్ చేశారు. సో ఒకే రోజు జీవోలో 90% వాళ్ళు 10% మనం అని చెప్పి కేవలం 330 కోట్లు మనం ఖర్చు పెట్టాలని, ఎంఓయూకి వచ్చేటప్పటికి మనం ఇచ్చే 330 కోట్లతోనే స్కిల్ డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఎంఓయూ రాసుకుంటే ఇంతకంటే పచ్చి మోసం ఇంకొకటి ఉండదు. ఇది పాయింట్ నెంబర్ 1. ఇకపోతే పాయింట్ నెంబర్ 2కి వచ్చేటప్పటికి 3,300 కోట్లతో మనం స్కిల్ డెవలప్మెంట్ చేయాలని ఒక ప్రపోజల్ తీసుకున్నప్పుడు మినిమం ఈరోజు మనం ఒక చిన్న ఫ్యాక్టరీ ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తామని ఒక 10 లక్షలు లోన్ కావాలంటే ముందు మీ డిపిఆర్ తీసుకొని రమ్మని చెప్తుంది బ్యాంకు. అలాంటిది 3,300 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది 330 కోట్లు మనము గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు కనీసం ఒక డిపిఆర్ కూడా తయారు చేయకుండా ఏ విధంగా ఈ ప్రాజెక్టుని చేస్తామని చెప్పకుండా మనము జీవో కానీ ఎంఓయూ కానీ గవర్నమెంట్ రాసిందంటే ఎంత నిర్లక్ష్యంగా డిపిఆర్ కూడా లేకుండా మనం అమౌంట్ ఇస్తున్నామన్నది మనం ఆలోచించుకోవచ్చు. రెండోది. ఇకపోతే మూడో పాయింట్కి వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పింది 6 క్లస్టర్స్ని ఏర్పాటు చేసి ఒక్కొక్క క్లస్టర్లో 5 కాలేజీలను పెట్టి 30 కాలేజీల ద్వారా ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలా అన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన నెల్లూరులో ఆదిశంకర కాలేజీని కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సో ఈ 30 కాలేజీలకి రాష్ట్రంలో 5 రోజులు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలనుకున్నప్పుడు 3,300 కోట్లు ఖర్చు అవుతుంది అంటే అమాయకుడు కూడా నమ్మడు. 30 కాలేజీలకి 3,300 కోట్లు ఖర్చు అవుతుంటే ఒక్కొక్క కాలేజీకి 110 కోట్లు ఖర్చు అవుతుంది. సో 110 కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఇచ్చి ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పిస్తారు అని అంటే మంత్రులు ఎంత అమాయకంగా నమ్మారు, లేదా వాళ్ళిద్దరూ కలిసి ప్రజలను మోసం చేయడానికే అన్నది చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఈ ఇటీవల కాలంలో సీమెన్స్ కంపెనీ వాళ్ళు అసలు ఈ 90% గురించి మనం మాట్లాడినప్పుడు అసలు ఈ 90% గురించే మాకు తెలియదు. అసలు ఎవరైతే ఈ శేఖర్ బోస్ ఉన్నాడో గుజరాత్లో ఏమో ఇతను శేఖర్ బోస్ అని సంతకం పెడితే మనం అతని పేరు మార్చి సుమన్ బోస్ అని సంతకం పెట్టించుకున్నాం. ఒక ఎంఓయు గవర్నమెంట్ రాసుకునేటప్పుడు కనీసం ఒక ఆధార్ కార్డు చూసి అతని పేరు ఏ విధంగా ఉంది దాన్ని బట్టైనా మనం సంతకం చేయించుకోవాలి. కనీసం పేరు మార్చి మనం సంతకాలు చేయించుకున్నామంటే ఇది కూడా వ్యూహాత్మకంగా మనము ఈ మోసం ముందుగానే అనుకున్నట్టుగానే జరిగింది అని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక పాయింట్కి వచ్చేటప్పటికి మనము గుజరాత్ మోడల్లో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ని చేయాలనుకున్నామని వీళ్ళు చెప్తున్నారు. గుజరాత్లో జరిగింది 15% గవర్నమెంట్ షేరు, 85% సీమెన్స్ వాళ్ళు అని చెప్పారు. కేవలం 17 కోట్లు మాత్రమే గవర్నమెంట్ ఇచ్చింది. సో అద్భుతంగా వాళ్ళు గుజరాత్ గవర్నమెంట్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ చేశారు కేవలం 17 కోట్లతోనే. మరి మనము కేవలం 10% మంది పెడుతున్నాము అని చెప్పి 330 కోట్లు మనం ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్నదాన్ని ఎందుకు గమనించలేదు? గుజరాత్ని మనం కోట్ చేసేటప్పుడు గుజరాత్లో ఎంత ఇచ్చారు? కేవలం 17 కోట్లు ఇస్తే మనం 330 కోట్లు మనము ఎందుకు ఇచ్చినట్టు? ఈ విషయం ఎవరికైనా కూడా మినిమం అవగాహన ఉండే వాళ్ళు అంత పెద్ద అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు అది గమనించకుండా ఉండం. కానీ ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జరిగినటువంటిది. సరే, ఇవన్నీ తీసేస్తాం. ఈ 330 కోట్లతోనే మేము స్కిల్ డెవలప్మెంట్ చేసాము, మాది పొరపాటు అయిపోయింది, 3600 కోట్లు అని చెప్పడము తప్పే. 330 కోట్ల నుంచి గవర్నమెంట్ నుంచి తీసుకున్నాము, ఈ 330 కోట్లతో మేము స్కిల్ డెవలప్మెంట్ చేశాము అని చెప్పి వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా నేను అంటాను, వాళ్ళు 90% షేర్ పెట్టినప్పుడు కేవలం మన 330 కోట్లతోనే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నప్పుడు 330 కోట్ల రూపాయలు మనం ఇచ్చేటప్పుడు వాళ్ళకి దాంతోనే వాళ్ళు కనుక స్కిల్ డెవలప్మెంట్ చేసే పని అయితే కనీసం గవర్నమెంట్ టెండర్కి వెళ్ళాలి.
అంత పెద్ద అమౌంట్ 330 కోట్లు మనము ఇచ్చేటప్పుడు వాళ్ళు 90% షేర్ అంటే టెండర్ అక్కర్లేదు, వాళ్ళు అంత షేర్ ఇస్తున్నారు కాబట్టి మనం ఇచ్చాం. కానీ మనం ఇచ్చే డబ్బులతోనే వాళ్ళు చేసేటప్పుడు ఖచ్చితంగా టెండర్కి వెళ్ళి ఉండాలి. టెండర్కి వెళ్లకుండా మనం 330 కోట్లు ఇవ్వడం 100% రాంగ్. నెక్స్ట్ పాయింట్ కూడా ఏంటి, ఈ 330 కోట్లు మేము ప్రాపర్గా ఖర్చు పెట్టాము అని చెప్పి వాళ్ళు అనేటప్పుడు, 330 కోట్లతో మేము చేశామనేటప్పుడు సుమారుగా 68 షెల్ కంపెనీలకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ఈ 330 కోట్లలో నుంచి 270 కోట్లు ఆ షెల్ కంపెనీల అకౌంట్స్లోకి పంపించి అమౌంట్ అంతా విత్డ్రా చేశారు. సో 330 కోట్లతోనే మీరు కనీసం చేస్తున్నా కూడా ఆ 330 కోట్లైనా ఖర్చు పెట్టి ఉండాలి కదా. మరి 68 షెల్ కంపెనీలు ఓపెన్ చేసి 270 కోట్లను ఆ షెల్ కంపెనీల అకౌంట్లోకి పంపించి అమౌంట్ అంతా విత్డ్రా చేశారంటే ఆ 330 కోట్లను కూడా వాళ్ళు వాడకుండానే మోసం చేశారనే విషయం మనకు అర్థమవుతుంది. అదేవిధంగా సరే ఇవన్నీ కాదు, చంద్రబాబు నాయుడికి తెలియదనే అనుకుందాం. మరి ఐఏఎస్ వాళ్ళు 2 టైమ్స్ ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్గా లేదని చెప్పినప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము ఇస్తామన్నామని చెప్పి వాళ్ళు దాని మీద నోట్ చేసి సంతకాలు పెట్టి ఇచ్చినారంటే చంద్రబాబు నాయుడు గారు ఫోర్స్ చేసి ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. సో ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు పొరపాటు పడినారు, ఒక మంచి కార్యక్రమం చేస్తా ఉన్నాను కాబట్టి ఇది పొరపాటు జరిగింది అని అనుకోవాలనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు జిఎస్టీ కంపెనీ, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జిఎస్టీ వాళ్ళు ఈ దీనికి సంబంధించి ఈ షెల్ కంపెనీలకు అమౌంట్లు పంపించి డ్రా చేయడం దీనంతా కూడా 2017లోనే నోటీస్ చేసి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు ఒక నోటీస్ పంపించినారు. ఈ విధంగా షెల్ కంపెనీలు ఓపెన్ చేసి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి అమౌంట్స్ని విత్డ్రా చేశారని చెప్పి చంద్రబాబు నాయుడుకి పంపించినప్పుడు అప్పుడైనా కూడా అరే ఈ మోసం జరిగింది, పొరపాటు జరిగిందని చెప్పి దాని మీద ఒక కమిటీని వేసి కనీసం ఎవరైనా తప్పు చేసిన వాళ్ళ మీద కనుక యాక్షన్ తీసుకొని ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ తెలియకుండా జరిగినాయని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది. కానీ అవన్నీ లేకుండా వస్తే కూడా దాన్ని తొక్కిపెట్టి ఆ నోటీసులన్నింటినీ కూడా పక్కన పెట్టి ఏ దాన్ని కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయినారంటే ఖచ్చితంగా ఇదంతా కూడా వ్యూహాత్మకంగా జరిగిన తప్పే. 330 కోట్ల రూపాయలు ఈరోజు చాలామంది ఏమంటారంటే అంత చిన్న అమౌంట్కే ఎందుకు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలంటున్నారు. అదే మీరు 10 లక్షల రూపాయలు బ్యాంక్ కనుక ఎగ్గొడితే మీ మీద ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారనేది చూడాలి. మరి 330 కోట్ల అమౌంట్ని మనం చిన్న అమౌంట్గా అనుకుంటా ఉన్నామంటే పక్కన తమిళనాడులో చిదంబరం గారు అంతకంటే చాలా తక్కువ అమౌంట్తోనే అతన్ని అరెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్ని కొన్ని సంవత్సరాల పాటు అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఆయన చేసిన కుంభకోణం కూడా ఇంత పెద్దది కాదు. సో ఇది ఒకటి మాత్రమే మన గవర్నమెంట్ చెప్పేది. దీంతో పాటుగా ఇంకా చాలా కేసెస్ ఉన్నాయంటున్నారు. మరి ఇలాంటి తప్పు చేసినప్పుడు ముఖ్యమంత్రి గారిని కూడా, మాజీ ముఖ్యమంత్రిని కూడా లోపల పెట్టడం అన్నది ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఇంకొకరు తప్పు చేయాలంటే భయపడే పరిస్థితిని ఈరోజు ఈ అరెస్టు ద్వారా మనమంతా కూడా చూడగలుగుతున్నాం. కాబట్టి ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం అంటాను. ప్రజాస్వామ్యం సాధించినటువంటి ఒక గొప్ప విజయము. సామాన్యుడైనా ఎంత పెద్ద నాయకుడైనా సరే తప్పు చేస్తే చట్టం ముందు అందరూ సమానమేనని ప్రతి ఒక్కరికి కూడా తెలియచెప్పినటువంటి ఇది ఒక గొప్ప నిర్ణయం అని నేను భావిస్తాను.
చంద్రశేఖర్ గారు, ఒకటి ఇప్పుడు త్వరలోనే ఎలక్షన్స్ ఉండే, అంటే ఇంకా ఒక 5 నెలలు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం వల్ల మీ పార్టీకి భారీగా నష్టం జరుగుద్ది అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తున్నారు. మీరేమంటారు?
ఇప్పటికి సుమారుగా 35 రోజులు దాటింది అరెస్ట్ చేసి. చాలామంది భయపెడతా ఉన్నారు, అంటే దీనివల్ల సింపతి వస్తుంది, సింపతి వస్తే వాళ్ళకి పాజిటివ్గా ఉంటుందేమోనని. ప్రజలు అమాయకులైతే కాదు, ప్రజలు గమనించారు దీంట్లో తప్పు ఉంది అని నిర్ధారణకు వచ్చినారు. ఈరోజు మీరు బయటకు వచ్చే మైకుల ముందు తెలుగుదేశం నాయకులు ఏదైనా మాట్లాడచ్చు, కానీ తెలుగుదేశం నాయకులు కూడా అంతర్గతంగా వారు బాధపడుతున్నారు, ఇది తప్పు జరిగింది, ఏ మొహం పెట్టుకొని మనం ప్రజల్లోకి వెళ్ళాలి, రేపు ఎలక్షన్స్లో మనం ఏ విధంగా మనం వెళ్ళి మన ఈ కేసుకు సంబంధించి ఏ విధంగా మనం డిఫెండ్ చేసుకోవాలి అన్న ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతుంది. ఈరోజు నాయకులందరూ కూడా బాగా చెప్పేది ఒకటే, తప్పు చేయలేదని ఏ ఒక్కరు చెప్పట్లా, 17Aని ఫాలో కాలేదు అంటే గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా అరెస్ట్ చేసినారని, నెక్స్ట్ వయసు పెద్ద అంత పెద్ద ఆయనని అరెస్ట్ చేయడం ఏంటి అనని, అంత డబ్బులుండే వ్యక్తికి ఇంత తక్కువ డబ్బులు ఆశిస్తాడా అనని ఇలా మాట్లాడుతున్నారే కానీ తప్పు జరగలేదు అని చెప్పి మాట్లాడలేకపోతున్నారంటే వాళ్ళ ప్రతి అంతరాత్మకి కూడా తెలుసు దీంట్లో తప్పు జరిగింది, ఇది తప్పేనని అందరికీ కూడా తెలుసు. కాబట్టి వైసీపీ నాయకులు ఆలోచించేది కాదు, ఇక్కడ టీడీపీ వాళ్ళే ఆలోచిస్తూ ఉన్నారు, ఏ విధంగా మనం మొహం పెట్టుకొని బయటకు వెళ్ళాలి, ఏ విధంగా ఈ కేసుకు సంబంధించి మనం డిఫెండ్ చేసుకోవాలి అని ప్రతి ఒక్క నాయకుల్లో కూడా ఈరోజు ఆందోళన కనపడుతుంది. చాలా నేను చెప్తున్నాను, గత నెల రోజుల్లో కాలంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి గ్రాఫ్ చాలా బాగా పెరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ప్రతి ఒక్కరిలో కూడా ఇంతకుముందు ఏదో చంద్రబాబు నాయుడు గారు నిప్పని అదని ఇదని మాట్లాడే వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇలాంటి అందరూ కూడా చాలా వేల కోట్లలో కుంభకోణం జరిగింది అని అంటున్నారు. సో ఖచ్చితంగా అన్నీ కూడా జరుగుంటాయి, అవన్నీ కూడా బయట రావాలని ఈరోజు సామాన్యుడు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది తప్పకుండా వైసీపీకి ఒక మంచి జరిగిందని అనుకుంటాను.
జనసేన పార్టీ కూడా టీడీపీతో కలిసి రేపు పోటీ చేయబోతుంది. అలా చేయడం వల్ల మీకు భారీగా నష్టం జరిగే అవకాశం ఉందా?
ఎప్పుడూ కూడా రాజకీయాలలో 1 + 1 = 2 కాదు, ఒక్కొక్కసారి 1 + 1 = 1 అవుతుంది, ఒక్కొక్కసారి 1 + 1 = 0.5 కూడా అవుతుంది. నేనైతే 100% నమ్ముతున్నాను, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జనసేన కంటెస్ట్ చేసి టీడీపీ కనుక కంటెస్ట్ చేస్తే వారికి కొంత పర్సంటేజ్, వీళ్ళకు కొంత పర్సంటేజ్ ఓట్లు వచ్చిండేటి. కానీ ఎప్పుడైతే ఈ రెండు ఒకటైనాయో చాలామందిలో ఒక నమ్మకాన్ని అయితే కోల్పోయినారు. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని జైలు దగ్గర కలిసి జైలు గేటు దగ్గరనే అనౌన్స్ చేయడం అనేది చాలామంది డైజెస్ట్ చేసుకోలేదు. కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ మాట్లాడకుండానే పవన్ కళ్యాణ్ గారు అలా డెసిషన్ తీసుకోవడం అన్నది వాళ్ళ పార్టీలోనే చాలామంది డిఫర్ అయినారు. సో ఈరోజు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సమర్థించడానికి, చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసి ఆయన్ని సీఎంగా అనౌన్స్ చేసుకుంటూ ప్రచారానికి వెళ్ళాలంటే కూడా చాలామంది ఇప్పుడు దాకా జనసేనని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఇష్టపడట్లేదు. సో వారందరూ కూడా ఈరోజు డిఫర్ అయ్యి వైసీపీతో యాడ్ అవుతా ఉన్నారు. అలానే చంద్రబాబు నాయుడు గారు జనసేనని కలవడాన్ని టీడీపీలో ఉండే ఒక వర్గం కూడా రేపు ఎక్కడైతే టికెట్స్ జనసేనకి ఇస్తారో అక్కడ టీడీపీలో ఉన్నటువంటి క్యాడర్ చాలామంది కూడా వైసీపీకి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా తీసుకున్నా కూడా వారిద్దరి కలయిక అన్నది డెఫినెట్గా వైసీపీకి మరింత అడ్వాంటేజ్ అవుతుంది, కానీ ఎక్కడ కూడా దీంట్లో వైసీపీ నష్టపోయే పరిస్థితి అయితే ఉండదు.
ఇటీవల కాలంలో పురంధరేశ్వరి అమిత్ షాని కూడా లోకేష్ బాబుని తీసుకుని పోయి వాళ్ళు కలిసి మొత్తం ఇది చేసి వచ్చారు. అంటే మీరు దాన్ని ఏ విధంగా చూస్తారు?
యాక్చువల్గా బీజేపీ అన్నది ఒక నేషనల్ పార్టీ, వాళ్ళు కొంత డిసిప్లైన్గా వెళ్తారు అని అనే ఆలోచన కామన్ మ్యాన్లో చాలామందిలో ఉండేది. ఎప్పుడైతే పురంధరేశ్వరి గారు ఇంకెవరినైనా కూడా ఇలాంటి పరిస్థితుల్లో ముందుకు వచ్చి తీసుకెళ్ళి ఉండుంటే ఇంకొక అర్థం వచ్చిండేదేమో, కానీ సొంత స్వయాన తన మరిది కోసం తన కొడుకు సమానమైనటువంటి లోకేష్ గారితో తీసుకెళ్ళి వాళ్ళ పార్టీ పెద్దలని కల్పించడంలో ప్రతి కామన్ మ్యాన్ కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే బీజేపీ కూడా పురంధరేశ్వరి గారు, ప్రధానంగా పురంధరేశ్వరి గారు వ్యూహాత్మకంగా కొంత పొరపాటు చేసింది అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఇటు టీడీపీని కానీ ఇటు వైసీపీని కానీ ప్యారలల్గా వీళ్ళిద్దరినీ టార్గెట్ చేస్తూ కనుక ఆమె ముందుకు వెళ్ళి ఉండుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇంకొక ప్రత్యామ్నాయం అయ్యే అవకాశం ఉండేది. కానీ వన్ సైడ్గా ఇంతకుముందు వాళ్ళు ఎవరు ఏ విధంగా అయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా టీడీపీ ఒక పెద్ద అవినీతి పార్టీ అని మాట్లాడి ఈరోజు అదే టీడీపీ పార్టీని సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని బయట తీసుకొని రావాలి అని ఏకపక్షంగా వైసీపీని టార్గెట్ చేస్తూ పురంధరేశ్వరి గారు ముందుకెళ్తా ఉన్నారు. దీన్ని చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఇది ఆమె కేవలం బంధుప్రీతితోనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆపేక్షతోనో ముందుకెళ్తా ఉన్నారు అనే అభిప్రాయాన్ని కలిగించినట్టుగా ఈ అంశం కనపడుతుంది. కానీ ఇది ఆమె ఒక పార్టీ లీడర్గా ఆలోచించినారు అనే విధంగా అయితే ఇది కనిపించట్లేదు. ఆ విధంగా ఎవరు కూడా అనుకోవట్లేదు.
సార్, చివరిగా మీ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సభలో ఎక్కడికి వెళ్ళినా 2024 ఎన్నికల్లో మేము 175 సీట్లు సాధిస్తామని చాలా ధీమాగా చెప్తున్నారు. ఆ ధైర్యాన్ని వెనక ఏంటి అసలు?
ఎలా సాధ్యమవుద్ది?
ఎప్పుడు కూడా ఒకటండి, నేను ఒక పరీక్ష రాయడానికి నేను వెళ్ళేటప్పుడు నీకు ఎన్ని మార్కులు కోసం ప్రయత్నిస్తావంటే నేను 100కి 100 మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తానని ఏ పిల్లాడిని అడిగినా చెప్తాడు. అలానే మీరు ఒక ఛానల్ పెట్టారు, మీ ఛానల్ ఎలా ఉండాలి అని మీరు కోరుకొని స్టార్ట్ చేస్తారంటే నేను నెంబర్ 1 ఛానల్ కావాలనుకుంటారు. నేను ఒక కాలేజీలో ఇంకోటి పెట్టేటప్పుడు నాది నెంబర్ 1 కావాలని ఆశిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడినప్పుడు, ఇంత చేసినప్పుడు, లాస్ట్ టైం ఒక ఫ్రెష్ క్యాండిడేట్గానే వచ్చినప్పుడు 151 సీట్లు ఆయన సంపాదించినప్పుడు, ఈరోజు ఇన్ని రీఫార్మ్స్ తీసుకొచ్చి అటు ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఇలా పారిశ్రామిక రంగంలో కానీ, అలా మహిళలకు సంబంధించి మహిళా సాధికారత విషయంలో కానీ, వెల్ఫేర్ కానీ, హౌసింగ్లో కానీ, ఇలా ప్రతి ఒక్కటి కూడా అన్నింటిలో కూడా ఇంత రీఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా ఇంకాస్త బెటర్గా ఉంటుంది అనుకుంటారు.
నవరత్నాలు.
కొంతమంది అనుకుంటారు ఏదైతే వైసీపీలో లాస్ట్ టైం ఓట్స్ వచ్చినాయో వాళ్ళలో కొంత అసంతృప్తి ఉంటుంది కదా, వాళ్ళు టీడీపీ వైపు మొగ్గు చూపిస్తారు కదా అనే అభిప్రాయం ఉంటుంది. నేను చెప్తున్నాను, అది ఒక 2%, 3% లేదా 5% ఉంటే ఆల్రెడీ లాస్ట్ టైం గవర్నమెంట్లో ఉన్నటువంటి టీడీపీకి అనుకూలంగా వేసిన వాళ్ళలో సుమారుగా 10% ఓట్స్ సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు కానీ, ఇంకా రకరకాల బెనిఫిట్స్ పొందిన వాళ్ళు కానీ సుమారుగా 10% స్వింగ్ అటుపక్క నుంచి ఇటుపక్కకి తప్పకుండా కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు 175/175 ఉండాలి అనే కాన్ఫిడెన్స్ ఆయన ముందుకెళ్ళడం అన్నది సహజమే. కాకపోతే అది ఆచరణలో సాధ్యమవుతుందా లేదా అనేది తర్వాత, కానీ అది ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పు లేదని కూడా నేను అభిప్రాయపడతాను.